గత కొన్ని రోజులుగా బంగారం మరియు వెండి ధరలు అయితే మిన్నంటాయి. అసలు సాధారణ కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొనుగోలు చేయడానికి చాలా ఇబ్బందిగా మారిందని కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ గోల్డ్ రేట్లు అసలు ఎప్పటి నుంచి ఎక్కడి దాకా పెరిగాయి అనేది ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే ముకుంద జ్యువెలరీస్ మేనేజర్ గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మ్యామ్.
చెప్పండి సార్, అసలు బంగారం ధర ఎప్పటి నుంచి ఎక్కడి దాకా పెరిగింది అన్నట్టు?
అరౌండ్ కరోనాకి బిఫోర్ అయితే 3000 మ్యామ్. మ్యాక్స్ 3000, స్టేబుల్గా 3500, 3800 వరకు ఉండింది. Max to max rock bottom 4000.
Okay.
So after corona వచ్చి స్ట్రైట్ అవే మనకి 20,000 పెరిగింది.
ఓకే.
అంటే 6,000 రూపీస్ పర్ గ్రామ్ అనమాట.
ఓకే.
సో కరోనా తర్వాత అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరిగేటప్పుడు మాత్రం గ్రామ్కి 100 రూపీస్, 120 రూపీస్, 150 రూపీస్ పెరుగుతుంది.
ఓకే.
బట్ తగ్గితే మాత్రం జస్ట్ చాలా తక్కువ అమౌంట్, అంటే 10 రూపీస్, అంటే 10% కూడా తగ్గట్లేదు.
ఓకే.
కంపేర్ టు లాస్ట్ ఎగ్జాక్ట్గా అరౌండ్ ఒక వన్ వీక్ బ్యాక్ కూడా సేమ్ మీలాగా ఎన్టీవీ వాళ్ళు వచ్చి what is what brother అంటే గోల్డ్ రేట్ ఎందుకు పెరుగుతుంది రీజన్స్ వాళ్ళు కూడా అడిగారు. అప్పుడు గోల్డ్ రేట్తో కంపేర్ చేస్తే జస్ట్ 10,000 రూపీస్ పర్ గ్రామ్ ఉండింది ఎగ్జాక్ట్గా వన్ వీక్ బ్యాక్.
ఓకే.
సో ఇప్పుడు మీరు డిస్ప్లే కనుక చూసుకున్నట్టయితే 11,185, అంటే వన్ వీక్కి ఇప్పటికి ఎట్ ప్రజెంట్ గ్రామ్ మీదే 1100 రూపీస్ పెరిగింది.
ఓకే.
సో అది గోల్డ్ రేట్ ఎందుకు పెరుగుతుంది అనేది రీజన్స్ పర్టికులర్గా చెప్పాలని అంటే షేర్స్ డిపెండ్ అయ్యి ఉంది మేడం. ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ షేర్స్లో లేదు గోల్డ్.
ఓకే. ఓకే.
సో షేర్స్లో పెట్టడం వల్ల ఇది ఏంటంటే ఒక సెక్యూర్, గోల్డ్ అనేది ఒక సెక్యూర్. సో నాకు వేరే కంట్రీస్లలో అయితే తెలీదు, మన ఇండియన్ కల్చర్ ప్రకారం అయితే గోల్డ్ కొనిస్తే ఏంటనంటే ఒక సెక్యూర్ ఉంటుంది అనేది మన ఇండియన్ సైకాలజీ, రైట్?
అవును.
సో ఇప్పుడు ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఎట్ ప్రజెంట్ ఆఫ్టర్ కరోనా తర్వాత నా పర్సనల్గా నా అనిపించింది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. ఎలాగంటే ఇప్పుడు ల్యాండ్ ఆటోమేటిక్గా ఏదో అర్జెన్సీ వచ్చింది, ల్యాండ్ పేపర్ అక్కడ పెడితే డబ్బులు ఇవ్వరండి. సో గోల్డ్ అనుకోండి ఆల్ ఓవర్ ఇండియా కాదు, ఆల్ ఓవర్ వరల్డ్లో మన దగ్గర బిల్ ఉంది, బిఐఎస్ హాల్ మార్క్ ఉంది, ఎక్కడైనా కూడా పెట్టొచ్చు. ఇమ్మీడియట్లీ విత్ ఇన్ సెకండ్స్లో మీకు డబ్బులు అనేది మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు.
అవును. అవును.
మీరు ఎక్కడైతే పర్చేస్ చేశారో అక్కడే ఇచ్చేస్తే ఇంకా డౌటే లేదు, 100% మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఒక సెక్యూర్ వల్ల ఒక రీజన్ ఉంటుంది. మళ్ళీ తర్వాత నేను కొన్ని కనుక్కుంటే నాకు తెలిసింది ఏంటంటే అబ్రాడ్ కంట్రీస్లలో ఒకప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎలాగా అంటే ఇప్పుడు ఒక కంట్రీ ఏదైనా సరే మనం రిజర్వ్ బ్యాంక్ అప్పు తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఏదో ఒక వాళ్ళ ఆస్తులు చూపివ్వాలి. ఇప్పుడు అదర్ కంట్రీస్లో ఎలా చేస్తున్నారంటే వాళ్ళు గోల్డ్ బాండ్ రూపంలో 1000 క్రోర్స్ దాంట్లో పెడుతున్నారు. ఇది కూడా ఒక రీజన్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి మనకు వార్స్ జరుగుతూ ఉంటాయి, కైండ్ ఆఫ్ రీజన్ కావచ్చు. సో అంచనా మాత్రం 1.5కి వెళ్ళే రీజన్ ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. అది ఎంతవరకు అవుద్దా లేదా అనేది తెలియదు. బట్ గోల్డ్ రేట్ మాత్రం చాలా తక్కువ అయ్యే ప్రపోజల్ అయితే రాదండి. సో ఎందుకనంటే చెప్పండి చెప్పండి.
సో ఇక్కడ ఇంకొక క్వశ్చన్ సార్, అసలు రేట్ ఇప్పటికీ పెరుగుతూనే ఉంటుంది, ఇంకా పెరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి చాలా వరకు అయితే అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో అసలు పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది? వాళ్ళు వస్తున్నారా అసలు కొనుగోలు చేయడానికి?
సింపుల్ మేడం, మనము ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు అయితే 10 తులాస్ పెళ్ళి అయితే 10 తులాస్ అనుకున్నాము. సో దానికి ఒక 7 తులాస్కి వచ్చింది అంతే తప్ప గోల్డ్ కొనడం 100% నేను మీకు ఫస్టే చెప్పా, ఇప్పుడు కూడా చెప్తా, ఇప్పుడు కూడా చెప్తా. మన ఇండియన్ సైకాలజీలో పట్టు శారీ ఎలాగో బంగారం కూడా అలానే. వాళ్ళు శారీ పెట్టే విధంగానే బంగారం కూడా పెడతారు. కానీ అది 10 తులాస్ కాకపోవచ్చు, ఐదర్ 7 ఐదర్ 8 అలాగా పెడతారు. ఇంకా విఐపి కస్టమర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి అలా ఎలాంటి ఇబ్బంది లేదు. గోల్డ్ రేట్ ఎంత పెరిగినా కూడా వాళ్ళు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో గోల్డ్లో వాళ్ళ అమ్మాయికి డెఫినెట్గా పెడతారండి, దాంట్లో డౌటే లేదు.
ఓకే. సో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా కాదు కదా, సో అంటే ఎలా పబ్లిక్ రెస్పాన్స్ అటు అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి వాళ్ళు వచ్చినప్పుడు అసలు మీరు ఎలా డీల్ చేస్తారు అంత రేట్లో ఉన్నప్పుడు?
Madam deal simple madam, Mukunda full motto, అస్సలు దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు. వేస్టేజ్లో చాలా తక్కువ మన ముకుందా బ్రాండ్. 2 to 12% మా సార్ ఏదైతే లాంచ్ చేశారో లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు కూడా మా గ్రాఫ్ ఇలా పెరుగుతోంది తప్ప ఆ గ్రాఫ్లో ఇలా ఇలా ఎప్పుడు రాలేదండి. Because of ఆ వేస్టేజ్ వాల్యూమే main important. Gold rate 1,50,000 అయినా 2 lakhs అయినా కూడా మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఎక్స్ట్రా మన చేతిలో నుంచి ఖర్చు అయ్యే డబ్బుని వేస్టేజ్ రూపంలో తీసుకుంటారు, రైట్? మన దాంట్లో 12% ఉంటుంది. ఎగ్జాంపుల్ నక్షి వర్క్మెన్షిప్ తీసుకున్నారనుకోండి, బయట 20 నుంచి 22%. లైక్ అంటే 1 lakh invest చేస్తున్నామంటే 22,000 వాళ్ళకి ఎక్స్ట్రా కట్టాలి apart from gold.
Okay.
But మన దగ్గర ఏంటంటే జస్ట్ 12,000, అంటే 50% తక్కువ ఉంది కాబట్టి మన దగ్గర ఎలాంటి డౌట్ లేదు. అది 2 lakhs అయినా 3 lakhs అయినా డెఫినెట్గా మన ముకుంద బ్రాండ్కి వస్తారు, గోల్డ్ కొంటారు, దానిలో ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు మ్యామ్.
సో ఇప్పుడు 1 వీకే ఇట్లా పెరుగుతున్న ఒక 1000 రూపీస్ కావచ్చు, 1500 కావచ్చు, అలా పెరుగుతూనే ఉంది. సో మరి ఇంకో 1 వీక్లో ఇంకా పెరిగేయాల్సిన పరిస్థితులు ఏమన్నా కనిపిస్తున్నాయా?
మేడం అదైతే నేను మీకు చెప్పా 100% నాకైతే ఆ నాలెడ్జ్ లేదు. అంటే షేర్స్లో ఎక్కువ చూసే వాళ్ళకి కాస్త ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే రెగ్యులర్గా షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ పెడతారు కదా, వన్ ఆఫ్ the reason కూడా మనకు ఉంది కాబట్టి షేర్స్లో ఎక్కువైతే ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఒక 50% క్యాప్చర్ అయ్యే అవకాశం ఉంది. సో ఫ్యూచర్ అయితే పెరుగుతుంది. మీరు చెప్పినట్టు ఒక 1 వీక్ 10 డేస్లో అయితే నేను చెప్పలేను. ఫ్యూచర్ అయితే డెఫినెట్గా పెరుగుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు madam.
So last question sir. So ఇక్కడ ఇప్పుడు దివాళీ సీజన్ కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి కోసం కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా నగలు ధరించాలని చెప్పేసి ఆడవాళ్ళకైతే ఉంటుంది కదా.
Yeah correct.
So అలాంటి సిచ్యువేషన్లో ధరలు పెరిగినా కూడా జనాలు వస్తూ ఉంటారా?
100% మేడం. ఇప్పుడు ధన్తెరస్ వస్తుంది, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు.
ఖచ్చితంగా 200% లాస్ట్ సేల్ ఏదైతే ఉందో ఈ సేల్లో రీచ్ అవుతుంది. 100% ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. మనకని కాదు, అన్ని దగ్గర కూడా, అన్ని చోట్ల కూడా డెఫినెట్గా బంగారం ఇన్వెస్ట్ చేస్తారు. బంగారం కస్టమర్లు కొంటారు. మమ్మల్ని కూడా కస్టమర్ బాగా చూస్తారు, దానిలో డౌట్ లేదు.
రైట్ అండి, thank you so much.
Thank you ma'am.
So చూసారు కదా, ఆ బంగారం ధరలు అయితే ఫ్యూచర్లో కూడా పెరగాల్సిన పరిస్థితికి ఏర్పడుతుందని చెప్పేసి అయితే కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. మరి బిజినెస్ డీల్స్ కూడా ఎంత అంటే ఆ ఇండియన్ సైకాలజీ ప్రకారం సార్ చెప్పినట్టుగానే ఆడవాళ్ళకు ఖచ్చితంగా అటు పట్టు చీర ఎలానో ఇటు బంగారం కూడా అలానే కూడా మనకు తెలుస్తుంది. సో ఫ్యూచర్లో కూడా బంగారం రేటు పెరిగే పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పేసి అయితే అంటున్నారు. సో వీడియో అరవింద్ తోష్, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.